Boduppal Peerzadiguda municipal corporation ప్రజలకు శుభవార్త. గత 5 సంవత్సరాల నుండి కార్పొరేషన్ ప్రజల మన్ననలు పొందుతూ ఎన్నో సేవా కార్యక్రమాలలో దూసుకుపోతున్న గ్లోబ్ డయాగ్నోస్టిక్ సెంటర్ మీకోసం స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఈ నెల మొత్తం వేల రూపాయలు ఖర్చు అయ్యే రక్త పరీక్షలు మీకు కేవలం వందల రూపాయలలోనే అందిస్తున్నారు. 4000 పరీక్షలు 999 రూపాయలకే, 6200 రూపాయల పరీక్షలు 1499కే అందిస్తున్నారు. కావున ఈ అవకాశాన్ని కార్పొరేషన్ ప్రజలు వినియోగించుకోవాలని మనవి. ఖచ్చితమైన రిజల్ట్తో అదే రోజు రిపోర్ట్ అందించబడును. గమనిక, ఈ పరీక్షలు చేసుకునేవారు ఏమీ తినకుండా ఫాస్టింగ్లో శాంపిల్ ఇవ్వవలెను. ఈ ల్యాబ్ వద్ద డాక్టర్ స్వేచ్ఛారెడ్డి ప్రతిరోజు సాయంత్రం ఓపీ చూస్తారు. ఈ ల్యాబ్ సమయం ఉదయం 7 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఉంటుంది. అపాయింట్మెంట్ కొరకు 9502100609, మరొక నెంబర్ 9491488997.